పైకి లీటర్ లా కనిపించే ప్రతి ఆయిల్ ప్యాకెట్ లీటర్ కాకపోవచ్చు కానీ ఫ్రీడమ్ ఆయిల్ ప్యాకెట్ లో మాత్రం ఖచ్చితంగా లీటర్ నూనె ఉంటుంది వెల్కమ్ టు సుమన్ టీవీ నేను మీ చందయాదవ్ ప్రస్తుతం మనం పెనగాడి వద్దనున్న సంకల్ప ఆర్ట్ విలేజ్లో ఉన్నాము ఈ ఆర్ట్ విలేజ్ యొక్క ప్రత్యేకత ఏంటంటే వీరే స్వతహాగా బట్టలు తయారు చేసుకుంటారు చేనేత వస్త్రాలు కూడా తయారు చేసుకుంటారు దానికి స్వతహాగా రంగులు వీళ్ళే తయారు చేసుకుంటారు ఎందుకంటే ప్రకృతి ప్రసాదించి రంగులనే వీర బట్టల్లో వాడటం జరుగుతుంది అని చెప్తా ఉన్నారు మరోవైపు బుట్టలు బొమ్మలు కూడా తయారు చేస్తూ ఉన్నారు చిన్నపిల్లలు ఆడుకునే బొమ్మలు కూడా వాళ్ళకి కూడా రంగు వీలే వేయడం జరుగుతుంది ఇదంతా కూడా పూర్తిగా నేచురల్ అంటే ప్రకృతి ద్వారానే ప్రకృతి ప్రసాదించే వాటి ద్వారానే మేము తయారు చేస్తామంటూ కూడా చెప్తా ఉన్నారు అసలు ఏంటి ఈ సంకల్ప ఆర్ట్ విలేజ్ ఏంటి ఈ స్టోరీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం నేను ప్రస్తుతం లోపలికి వెళ్తున్నాను ఈ సంకల్ప ఆర్ట్ విలేజ్ నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాము నాతో పాటు మీరు కూడా వచ్చేసేయండి సో ప్రస్తుతం సంకల్ప హార్ట్ విలేజ్ దగ్గర ఉన్నాం సంకల్ప హార్ట్ విలేజ్ నిర్వాహకురాలు గారు ఉన్నారు నమస్తే పార్వతి గారు సో ఇక్కడ మేము విన్నది ఏంటంటే ఇక్కడ ఈ ఆర్ట్ విలేజ్ ఏదైతే ఉందో ఇందులో బట్టలు మీరే స్వతహాగా తయారు చేసుకుంటారు సో బొమ్మలు తయారు చేస్తారు దానికి రంగులు కూడా బట్టలకి బొమ్మలకి స్వతహాగా సేంద్రియ పద్ధతుల ద్వారా రంగులు కూడా తయారు చేస్తారని చెప్పి విన్నాము అసలు ఏంటి అది సాధ్యమైన ఎట్లా చేస్తారు మేడం కృత్రిమ రంగులు లేకుండా చేస్తామండి డైస్ అంటే పసుపు నుంచి కరకాయ నుంచి అలాగే మెంతులు బెల్లం నుంచి అట్లా కలర్స్ తీస్తాం బట్టలకి బెండ పువ్వు అతిబాల బెండ పువ్వు అంటే అంటారు మంజిష్ట అలా ఇండిగో ఇండిగో ఇలాంటి కలర్స్ తీస్తాం ఓకే బట్టలు ఎట్లా బట్టలు ఎట్లా మగ్గం మీద బట్ట దారం కొంటామండి బయట కొంటాం చౌదరి చేసుకున్నసాలా దారం తీసుకుని ఇక్కడ కొంత దారం చేతితో కూడా తీపిస్తాం కొన్ని నెక్స్ట్ ఏంటంటే మగ్గాల మీద నేయిస్తాం దానికి ప్రొసీజర్ అంతా ఉంటుంది ఆసు తీసుకు తయారు చేసి దాని నుంచి ఒక్కొక్కసారి ఏంటంటే దారానికి రంగు వేయిస్తాం ఒక్కొక్క దానికి కలర్స్ నలుపు వచ్చి మెంతులు బెల్లం ఇండిగో వచ్చి నీలం మంజిష్ట అంటే పింక్ ఇట్లా కలర్స్ పసుపు అంటే మనకి పసుపు కలర్ వస్తుంది బంతి పువ్వు నుంచి కూడా పసుపు వస్తుంది ఆరెంజ్ కలర్ వస్తుంది అట్లా కలర్స్ తీస్తాయి అనాటో సీడ్స్ నుంచి ఆరెంజ్ వస్తుంది అనాటో సీడ్స్ అంటే సింధూరపు గింజ ప్రకృతి సంపద నుంచి రంగులు తయారు చేస్తా ఉన్నారు ఆ రంగులనే బట్టలకి వేస్తా ఉన్నారు సో ఓకే ఇక్కడ పత్తిని కూడా మీరు ఒక డిఫరెంట్ కలర్ లో పండిస్తున్నారు అని చెప్పి ఎర్రపత్తి ఇక్కడ ఎర్రపత్తి ఇక్కడే తయారవుతుంది ఈ పత్తి నుంచి మనం దారం తీయచ్చు మళ్ళీ గింజలను మొలిస్తే మొలిస్తాయి పత్తి అంటే సాధారణంగా మనకు వైట్ కలర్ వస్తుంది బట్ ఈ పత్తి కొంచెం బ్రౌనిష్ అంటే ఒక రెడ్డిష్ లో వస్తుంది ఇదే దారం కూడా వస్తుంది అంటే కలర్ అప్లై చెయ్యక్కర్లేదు దీంతో నేచురల్ గానే ఓకే ఇక్కడే మీరు ఇది పండిస్తారు ఇక్కడే పండిస్తారు ఓకే ఇది కాకుండా మీరు ఇంకా ఏం తయారు చేస్తుంటారు బొమ్మలు తయారు చేస్తామండి బొమ్మలు మీరు ఏటుకొప్పాకు వినే ఉంటారు ఏటుకొప్పాకులో ఏంటంటే అంకుడి కర్రతో చేస్తారు బల్క్ చేస్తారు పెద్ద పెద్ద చాలా గొప్ప కళాకారులు ఉంటారు ఎంతెత్తు ఎత్తు బొమ్మలైనా చేస్తారు అయితే మేము ఏంటంటే వేస్ట్ వుడ్స్ ఏవైనా సరే టేకు ఎర్రచందనం ఇలాగా కేషియా అలా అన్ని వుడ్స్ తో చేస్తాం మీకు ఈ కలర్ వచ్చిందంటే టేకు ఓకే ఇలా వైట్ గా ఇలా వైట్ వచ్చిందంటే మీకు అంకుడి కర్ర వీటి వేసే కలర్స్ కూడా మీకు పసుపు టెనాటో సీడ్స్ అలా కలర్స్ అనమాట ఈ గ్రీన్ అయితేనేమో నుంచి పసుపు యాడ్ చేస్తే గ్రీన్ వస్తుంది అట్లా సో ఈ ఇవి కూడా మీరు సొంతంగా తయారు చేసే నేచురల్ అలాగే ఈ కలర్స్ కూడా ఇవన్నీ కూడా నేచురల్ కలర్స్ దీని వల్ల పిల్లలకు కూడా ఎటువంటి అంటే పిల్లలు ఆడుకున్నప్పుడు నోట్లో ఇటువంటి పెట్టుకున్నీ బొమ్మలు కానీ ఆడుకుంటే బట్ట వేసుకున్న ఎటువంటి హాని ఉండదు స్కిన్ డిసీజెస్ రావు బట్టలు వేసుకోవడం నార్మల్ గా బట్టలు వేసుకున్న ఎటువంటి హాని రాదు కదండి అంటే మా వాళ్ళకి బట్టలకి నార్మల్ గా ఫ్యూచర్ లో వస్తుంది క్యాన్సర్స్ వస్తాయి సింథటిక్ ఎప్పుడు కూడా మీకు ఇప్పుడు అంటే కానీ కెమికల్ మీరు అది పెట్టుకుంటే నోట్లో విషయం పోతారు బట్టలు వేసే రంగు కెమికల్ కలర్స్ మీకు కృత్రిమం ఏవైనా నోట్లో పెట్టుకుంటే చనిపోతారు అంత డ్యామేజ్ ఉంటుంది ఇంకా అట్లా కాదు కదా అట్లనే బొమ్మలు కూడా నేచురల్ గా ఇవన్నీ మరి ఏదైనా తీసుకుంటే నోట్ లో పెట్టుకుంటారు ఏ పిల్లలైనా ఇది కూడా మీరు తయారు చేసిందేనా ఇది కాదండి వెస్ట్ బెంగాల్ ఉంటాయి కర్ణాటక తయారు చేసి ఓకే ఇవన్నీ కూడా నేచురల్ కలర్స్ వాడతాయి ఇదంతా కూడా నేచురల్ కలర్ మట్టి ఓకే అది దీనికి నేచురల్ కలర్ అంటే పిల్లలు ఆడుతున్నప్పుడు నోట్లో పెట్టుకున్నా కూడా అంటే మనం అన్నిటికీ నేచురల్ గా బతకాలంటే ప్లాస్టిక్ ని అవాయిడ్ చేయాలి అవాయిడ్ చేయాలి దానికి ఇంకా తర్వాత ఏంటి దానికి ఇది అని చూసుకోవాలి ఓకే ఇవన్నీ కూడా నేచురల్ గా మీరు తయారు చేసుకున్నవి పప్పు గుత్తి అప్పడాల కర్రలు ఓకే నెక్స్ట్ అరటి ఆట్ల కాడలు గరిటెలు ఓకే ఇవన్నీ ఇదే చీర ఇది చీర మంచి ఇష్ట బార్క్ నుంచి తీస్తారనమాట బెరడు వాటి నుంచి ఇది స్కిన్ న్యాచురల్ కలర్ ఇదంతా ఇది ఇండిగో ఇది అనాటో సీడ్స్ లో డార్క్ చేసి చేస్తారు ఈ మంజిష్ట మంజిష్ట అని నెట్లో కొట్టండి తెలుస్తుంది ఏంటి అనేది పెద్ద చెట్టే దాని బార్క్ నుంచి తెస్తారు ఈ కలర్ ఈ కలర్ అంటే కలర్ కూడా లభించే రంగు రంగు ఇది వాడటం వల్ల ఏంటి ఉపయోగం మనకి అదే హెల్త్ కు మంచిది స్కిన్ డిసీజెస్ రావు నెక్స్ట్ స్వెట్టింగ్ అయ్యి చక్కగా పీల్చుకుంటాయి మరి నేత కదా మగ్గమ్మేసి వన్ ట్వంటీ కౌంట్ కూడా ఇది ఆరు నుంచి నూట ఇరవై మీరు మీరు వేసుకునే బట్టలు కూడా మీరు తయారు చేసుకున్న తయారు మీరు కూడా ఓకే ఇది జనరల్ గా సాధారణంగా వైట్ పత్తి నుంచి పత్తి పత్తి రంగు ఉందో అదే చేస్తాను నేనైతే ఈ కలర్స్ వాడను ఓకే మీరు ఎప్పటి నుంచి మేడం ఇది తయారు చేస్తా ఉన్నారు ఈ బట్టలు మేము టూ థౌజండ్ థర్టీన్ నుంచి చేస్తున్నామండి ఇలా నేచురల్ డైస్ బట్టలు అంటే మేము కాదు యాక్చువల్ గా మా అజ్జుడు ఎవరంటే ప్రొఫెసర్ సుధాకర్ రెడ్డి గారు వాళ్ళ వైఫ్ సత్యవతి మేడం వాళ్ళిద్దరు ఫైన్ ఆర్ట్స్ ప్రొఫెసర్ అనమాట ఆయన రిటైర్డ్ ఆంధ్ర యూనివర్సిటీ ఆయన అన్నారు మీరు మీరేమైనా వ్యాపారం చేయదలిస్తే ఈ నేచురల్ తో ఏమైనా చేయండి మొక్కలకి దగ్గర రిలేటెడ్ కదా అన్నారండి మేము స్టార్ట్ చేశాం టూ థౌసండ్ థర్టీన్లో ఓకే చేసి అలా మెల్లమెల్లగా జరుగుతుంది అయితే ఇంకా అవేర్నెస్ లేదు ఇక్కడ మీకు ఢిల్లీ బాంబే అలా అదర్ కంట్రీస్ యూఎస్ మీరు సేల్ చేస్తారా మేడం ఇది ఆన్లైన్లోనే అండి ఇది టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి ఓకే ఇది అయితే నేత కదా మరి మగ్గమ్మే నేను అతను ఆరు చీరలు నెయ్యాలి వారం పడుతుంది కలర్ కలర్ అప్లై చేయడానికి చాలా టైం ఎక్స్పెన్సివ్ కలర్ కూడా ఈ కలర్ తీయడానికి మనుషులు అంతా మ్యాన్ పవర్ మిల్ మేడ్ ఏమి ఉండదు మిషన్ అది పనిచేయదు చేయదు ఇక్కడ కొన్ని ఇవి కూడా అమ్ముతా ఉన్నారు ఇదేంటి మేడం ఇవి ఇవి పప్పులండి దేశీ పప్పులు మీకు ఇవన్నీ ఇవి తిరగలతో చేసినవి ఇది రైస్ రైస్ నవారా నవారా అంటే మీకు ఇమ్యూనిటీ రైస్ పనిచేస్తుంది దూదేశ్వర అంటే ఓకే ఈ రైస్ బాలింతలు ఉంటారు కదా పిల్లలు పుట్టేక పిల్లలకి పాలు ఇవ్వడానికి ఇది ఇది తీసుకుంటే పిల్లలకు పాలు బాగా శుభ్ర బాగా పడుతుంది రైస్ అలాగే షుగర్ కూడా కంట్రోల్ లో ఉంటే అంటే ఇప్పుడు సరళ మనం చూస్తుండే వారు తినే ఫుడ్ వల్ల అంటే అయితే ఇది వాచుకోవాలి మనం కుక్కర్లా అవి కాదు గెంజి వార్చు గెంజి వాడ్చుకొని అంటే పురాతన పద్ధతులు పురాతన మెట్ల మనం ఇంకా కొండలో పెట్టుకుంటే ఇంకా మంచిది చాలా ఇది తినడం వల్ల వాళ్ళు పాలు పిల్లలకి బాగా ఉపయోగపడుతుంది పాలు ఈ మధ్య కాలంలో మనం చూడొచ్చు అంటే పిల్లలు పుట్టిన వన్ ఆర్ టూ మంత్స్ కి కూడా పాలు రాని సందర్భాలు ఉన్నాయి తినే ఫుడ్ వల్ల సో ఇటువంటి పాలే గానీ ఓకే ఇటువంటి రైస్ తినడం వల్ల వాళ్ళు వాళ్ళకి అంటే పిల్లలు పుట్టడానికి కూడా రైస్ ఉంది పులాకారని ఆ రైస్ పెడితే పిల్లలు లేని వాళ్ళకి కూడా ఆ రైస్ ఫస్ట్ నుంచి అలవాటు చేస్తే పిల్లలు పుడతారు ఓకే ఓకే ఇవన్నీ కూడా ఫెర్టిలిటీ సెంటర్ తగ్గుతాయి యాక్చువల్గా అట్లాంటివి మనం పాటిస్తే అంటే నిజమేనండి ఎందుకంటే అప్పట్లో మన తాత మనం పూర్వీకుల ఉండేవేమో కానీ ఉండేదే ఉండేదేమీ అమెరికా వెళ్ళి ఎక్కడికక్కడే పల్లె చిన్న పల్లెటూర్ కూడా పెట్టి ఇంకా రాను రాని ఇంకా చాలా కష్టమే అవుతుంది ఇవన్నీ కూడా మీరు ఇవి ఆ మేము లడ్డూలు చేస్తామండి ప్రోటీన్ లడ్డు ఇదేంటి మేడం ఇది అది ఆయిల్ అండి ఆదుగానికి చేసిన వేరుశనగ నూనె నువ్వుల నూనె కొబ్బరి నూనె మూడు మిక్సీ మూడు దేనికి అదే ఉంటది అవే చేస్తాం అంటే ఇంకా చాలా ఉంటాయి కదా ఆయిల్స్ వలస నూనె కుసుమ నూనె అవేం చెయ్యము ఈ మూడు చేస్తాం ఓకే అలాగే వడియాలు పిండి నుంచి వడియాలు పెట్టిస్తాం అన్ని కూడా సేంద్రీయ పద్ధతి హండ్రెడ్ పర్సెంట్ స్టీ కూడా మా దగ్గర తయారవుతుంది ఏంటంటే టీ పొడి హెర్బల్ టీ పొడి ఎట్లా ఇది ఎట్లా తయారు చేస్తారు చూడండి మీకు మింట్ టీ ఇవ్వలేదా మింట్ అన్ని బాసిల్ బేస్డ్ ఇదంతా మీకు స్టివియా నేచురల్ పౌడర్ ఉంది దీని మర పెట్టుకుని నీళ్లు మరిగిపోయాక రెండు గ్లాసులు పెట్టారు నీళ్లు మరిగిపోయాక హాఫ్ టీ స్పూన్ వేసి స్టవ్ ఆపేయాలి అంటే పొడి వేసాక మరగకూడదు కొంచెం నిమ్మకాయ పిండుకోవచ్చు స్వీట్ కావాలి ఇంకా కావాలి అనుకుంటే బెల్లం గాని తేనె గాని వేసుకోవచ్చు ఉపయోగం ఏంటి తాగడం వల్ల ఇమ్యూనిటీ ఇమ్యూనిటీ దీనికి ఇంకా కాఫ్ కోల్డ్ ఇవేమీ ఉండవు దీనికి హెడేక్ తగ్గుతుంది మెయిన్ సో ఇది నిజంగా ప్రకృతి అంటే మనకి చాలా నేర్పించింది కాకపోతే ప్రకృతి నేర్పించేది వదిలేసి మనం ప్రకృతి నేర్పించే దిశగా మనం ముందుకు వెళ్తూ ఉన్నాము సో అది ఎంత అనర్థాలకు దారితీస్తుందో మనం కలారా చూస్తూనే ఉన్నాము సో అట్లా కాకుండా మన పూర్వీకులు ఏవైతే పద్ధతులు వాడారో ఆ పూర్వీకులు వాడిన పద్ధతులు మనం నిజంగా అవలంబించినటువంటి ఈరోజు ఫెర్టిలిటీ సెంటర్స్ కూడా ఎక్కడ కూడా ఉండవు నిజంగా అప్పట్లో మన పూర్వీకులు ఒక క్రికెట్ టీంనే ఈజీగా కనేవారు ఈజీగా కానీ ఇప్పుడు ఒక్క పిల్లలను కనటం కూడా చాలా దానికి హాస్పిటల్ స్పట చుట్టూ తిరిగి ఎంతో శ్రమ కోరిస్తే కానీ ఈరోజు పిల్లలు పుట్టలేని పరిస్థితి ఇవన్నీ కూడా మనం తినే తిండి ద్వారానే మనకు కలుగుతూ ఉన్నాయి సో అప్పట్లో నిజంగా ఇటువంటి బియ్యాలు అప్పుడు ఉండేవి ఇటువంటి బియ్యం తినడం వల్ల ఎవరైతే బాలింతలు ఉంటారో వాళ్ళ పాల ఉత్పత్తి కూడా సమృద్ధిగా ఉండేదని చెప్తా ఉన్నారు సో ఇప్పుడంతా కూడా బాస్మతి బియ్యం ఇలా మనం తిండే మనకి ఈరోజు మనం ఉన్న పరిస్థితులకు కారణాలు ఇప్పటికైనా ప్రజలందరూ కూడా ఈ పెద్దలు ఏదైతే పాటించారో ఆ విధంగా ఈరోజు నిజంగా వీరు ఎంత చక్కగా చెప్పారు వీరు వేసుకునే బట్టలు కూడా వీరు తయారు చేసి వేసుకుంటున్నారు చిన్నపిల్లలు ఆడుకునే బొమ్మలు కూడా న్యాచురల్ కలర్స్ ద్వారా చిన్నపిల్లలు ఆడుకునే బొమ్మలు తయారు చేస్తున్నారు ఎందుకంటే చిన్నపిల్లలు ఆడుతూ ఆడుతూ బొమ్మలు నోట్లో పెట్టుకుంటారు సో మనం బయటకునే బొమ్మల్లో ఈ క్యాన్సర్ కారకాలు ఉంటాయి ఆ కలర్స్ ద్వారా సో ఇక్కడ న్యాచురల్ బొమ్మలు ఉంటాయి ఇవన్నీ కూడా సో మన హెల్త్కి సంబంధించి మనం భవిష్యత్ తరాలు ఇంకొంత కొంతకాలం పథకాలంటే ఇటువంటి పద్ధతులన్నీ అవలంబించక తప్పదు సో ఏదేమైనప్పటికీ చూస్తూనే ఉండండి సుమన్ టీవీ వీడియో జర్నలిస్ట్ రాజేశ్వర్ చందు సుమన్ టీవీ విశాఖపట్నం